హలో ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి సింపుల్గా ఊతప్పం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా బియ్యం మినప్పప్పు నానబెట్టుకోవాలి. దోశలకు ఎలా అయితే నానబెట్టుకుంటామో అలాగే నానబెట్టేసుకోండి. అలాగే వీటితో పాటే అటుకులు నానబెట్టుకోవాలి. అటుకులు నానబెట్టే ముందు 1-2 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టేసుకోండి. నేను వీటిని మార్నింగ్ టైంలో నానబెట్టుకున్నాను. ఈవినింగ్ కానీ లేదంటే నైట్ కానీ ఈ రెండు కలిపి రుబ్బుకోండి. ఇలా స్మూత్గా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసి అలాగే పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకోవాలి. అదే అండి వంట సోడా అంటాం కదా, అదే వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి బ్యాటర్లో కలిసిపోయే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి నైట్ అంతా ఈ పిండిని పులవనివ్వాలి. నైట్ అంతా పులిసిన తర్వాత మార్నింగ్ టైంలో మూత తీసాను. చూడండి, బాగా పులిసి గిన్నె నిండా వచ్చింది కదా. ఈ పాత్రలో సగానికి ఉన్న బ్యాటర్ అనేది మార్నింగ్ టైం చూసేసరికి బాగా పులిసి గిన్నె నిండా అయ్యింది కదా. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని ఊతప్పం వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి అనేది ఇలా చిక్కగా ఉండాలండి. నీళ్ళు అవసరం అనిపిస్తే వేసుకోవచ్చు. నీళ్ళు ఎక్కువ పోసి మరీ జారిపోయే విధంగా చేయకండి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్న బ్యాటర్ అయితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి పెనం బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అప్లై చేసి గరిటెతో బ్యాటర్ వేసుకోవాలి. స్ప్రెడ్ చేయకూడదు. కావాలనిపిస్తే గరిటెతో ఇలా తడితే లైట్గా స్ప్రెడ్ అవుతుంది. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి మూత పెట్టి ఓ నిమిషం పాటు ఉడకనివ్వండి. ఆ తర్వాత పైన లైట్ లైట్గా ఆయిల్ వేసుకోండి. మళ్ళీ మూత పెట్టి జస్ట్ 30 సెకండ్స్ పాటు ఉంచండి. ఆ తర్వాత తీసి కింది వైపు ఎర్రగా అయిందో లేదో చెక్ చేసుకొని ఎర్రగా అయితే రెండో వైపుకి తిప్పేసి రెండో వైపు కూడా బాగా ఉడికిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చితో పాటు సన్నగా తరిగిన క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చితే సన్నగా తరిగిన అల్లం, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మాత్రమే వేశాను. ఇవి కూడా అవసరం లేదని మీకు అనిపిస్తే ప్లెయిన్గానైనా వేసుకోవచ్చు. ఇదే పిండి బ్యాటర్తో దోశలు కూడా వేసుకోవచ్చు. దోశలు కూడా చాలా బాగా వస్తాయి. క్రిస్పీ క్రిస్పీగా, సాఫ్ట్గా, స్పంజీగా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఒకే పిండి బ్యాటర్తో ఊతప్పం అలాగే దోశలు వేసుకున్నాము. అలాగే ఇదే పిండి బ్యాటర్తో గుంట పొంగనాలు, ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చూసారు కదా, మందంగా స్పంజీ స్పంజీగా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. వీటికి కాంబినేషన్గా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, అలాగే సాంబార్ ఏదైనా కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
అలాగే ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.